కేంద్ర మంత్రి అమిత్ షా, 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 కేంద్ర మంత్రి అమిత్ షా. అమిత్ షాను వెంటనే, అమిత్ షా వెంటనే, కేంద్ర మంత్రి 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 అమిత్ షా వెంటనే. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే. బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్, వర్ధిల్లాలి రాజ్యాంగం, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే భద్రం చేయాలి. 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 కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే.
కాలండి. కాలండి, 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 కాలండి.
భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం. జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్ ఆలోచన విధానం! జోహార్ అంబేద్కర్ ఆలోచన విధానం! జోహార్ అంబేద్కర్ ఆలోచన విధానం! జోహార్ అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. రక్షించుకుందాం, రక్షించుకుందాం,
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం,
రక్షించుకుందాం, రక్షించుకుందాం,
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం, రక్షించుకుందాం, రక్షించుకుందాం.
కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే చేయాలి.
సస్పెండ్ చేయాలి,
కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే. బీజేపీ ప్రభుత్వం నశించాలి. బీజేపీ ప్రభుత్వం దళితులకు రక్షించాలి. బీజేపీ ప్రభుత్వం
రక్షించుకుందాం,
రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని, రక్షించుకుందాం ప్రజాస్వామ్యాన్ని.
రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం,
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
కేంద్ర మంత్రి అమిత్ షా, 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 కేంద్ర మంత్రి అమిత్ షా.
లింగమయ్య గట్టి మాట్లాడు.
ఈరోజు 19/12/2024 తేదీన మా దళితుల అంబేద్కర్ యొక్క ఆశలో కలిగిన ప్రతి ఒక్క బిడ్డ యొక్క మనోభావాలు దెబ్బతీశాడు. ఎవరంటే కేంద్ర మంత్రి అమిత్ షా. అతను కడుపుకు అన్నం తింటాడో పీదిస్తాడో తెలుదు. భారతదేశం యొక్క పునాది అయినటువంటి పార్లమెంటు రాజ్యసభలో మా అంబేద్కర్ను అవమానపరిచి హేళన చేశాడు. అంబేద్కర్ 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 జై భీమ్, ఇది ఆయన మాటలు. అదే అంబేద్కర్ పెట్టే భిక్షతను ఈరోజు రాజ్యసభలో కూర్చొని మాట్లాడుతున్నాడు. ఆయన కుటుంబం కూడా ఈరోజు భిక్షం అన్నం తింటా ఉన్నారు. అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని రచించినందుకే అది ఆయనకు రక్షణ విషయం తెలియడం లేదు. కేవలము కుల వివక్షత చూపిస్తూ మా రాజ్యాంగాన్ని, మా దళిత సోదరులను, ఇంకా అంబేద్కర్ ఇష్టలైనటువంటి వారి ప్రతి ఒక్కరి మనోభావాలు దెబ్బతీయడానికే ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, భారతరత్న అంబేద్కర్ గారిని మనోభావాలు, మా మనోభావాలు దెబ్బతీశాడు. ఎందుకంటే రాజ్యాంగంలో దేవుడని ఏ దేవుడి పేరుందయ్యా? మత స్వేచ్ఛ కల్పించారు. ఈ దేవుడు ఆ దేవుడు అని ఎక్కడ రాజ్యాంగంలో లేదు. భారతదేశంలో ప్రతి పౌరుడు రాజ్యాంగానికి బద్ధుడై జీవించాలి. ఎందుకంటే దేవుడు అనే పదమే లేదు. దేవుడు అనే పదం మీ ఇష్టం, మత స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ మనందరికీ ఈరోజు అన్నం పెట్టి ప్రజాస్వామ్యం రక్షించుకోవడానికి రాజ్యాంగాన్ని అతను ఎంతో కృషి చేసి అతని టీంతో చేశాడు. కానీ హేళన చేశాడు. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్. ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నావా, పీద తింటున్నావా? దేవుణ్ణి కొలిస్తే ఏడు జన్మలు ఎత్తుతాయా? నువ్వు ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరు ఏడు జన్మలెత్తి చూస్తారో చూపి, మేము తల తీసుకుంటాం అని సవాల్ చేస్తా ఉన్నాం. ఈరోజు మన మనోభావాలు దెబ్బతీశారు. పార్లమెంట్లో వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. లేకుంటే అతని పైన ఇంకా ఎన్నో మేము రాస్తారోకలు ఇంకా ఎన్నో చేస్తాం రాబోయే రోజులలో. ఇప్పుడైనా ప్రభుత్వం మోడీ గారు అయితేనేమి, రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారు అయితేనేమి, రాష్ట్రపతి గారు అయితేనేమి, అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలి. లేకుంటే మేము ఇంకా ఉధృతంగా చేస్తామని కోరుతున్నాం. ఇంకా కాంగ్రెస్ వాళ్ళకైతేనేమి, ఇంకా ఎన్ని కుల సంఘ నాయకులకైతేనేమి, అంబేద్కర్ ఆశయాలు కలిగిన ప్రతి ఒక్క SC, ST, BC, OC వాళ్ళకంతా పిలుపునిస్తున్నాం. ఈరోజు మనం అందరూ రక్షించబడుతున్నాం అంటే ఆ రాజ్యాంగం పట్లనే. ఆ రాజ్యాంగం అన్ని రచించిన అంబేద్కర్ గారిని అవమానపరిచాడు. భారతదేశం పునాది పార్లమెంటు. అటువంటి పార్లమెంట్లో ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి భారత రాజ్యాంగం మీద ప్రామిస్ చేసి తన విధులు నిర్వహిస్తున్న వ్యక్తి భారత రాజ్యాంగం ప్రామిస్ విధులు తప్పాడు. కాబట్టి ఈరోజు వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. జై భీమ్. మా నాయకుడు, మా దళిత నాయకుడు, లాయర్ అయినటువంటి సాంబశివుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మహానాడు నాయకుడిని. సోదరులారా, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈ సాక్షాత్తు భారతదేశ మంత్రి, కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ను హేళన చేసి మాట్లాడడం జరిగింది. నిజంగా ఈ అమిత్ షా గారు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని వర్గాలను సమానంగా చూస్తా అని చెప్పేసి ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి రావడం జరిగింది, ఈ పదవిని అలంకరించడం జరిగింది. అయితే సాక్షాత్తు ఈ రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అనుచితంగా మాట్లాడడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. నువ్వు రాజ్యాంగాన్ని రక్షించేటువంటి నీకు ఆ పదవి ఇచ్చినటువంటి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నువ్వు తులనాడి మాట్లాడడం అనేది ఇది సరైన చర్య కాదు. ఒక మంత్రిగా, కేంద్ర మంత్రిగా నీకు సరైన పద్ధతి కాదు. నీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి సోదరులారా, రాజ్యాంగంలో డాక్టర్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వల్ల, ఈ రాజ్యాంగం వల్ల మరి ఎన్నో అవకాశాలు మాకు కల్పించడం జరిగింది. ఈరోజు దళిత అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా మరి ఆయన వల్ల చదువుకున్నాం, ఆయన వల్ల మరి పదవులు పొందినాం, రాజకీయ పదవులు పొందినాం, ఆయన వల్లనే మేము ఉద్యోగాలు పొందినాం, మేము ఆయన వల్లనే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. మరి మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కసారి కాదు, వేల సార్లు కాదు, లక్షల సార్లు కాదు, కోట్ల సారి ఆయన పేరు ఉచ్చరిస్తాం. ఎందుకంటే మా దేవుడు అంబేద్కర్ మాకిచ్చినటువంటి ఈ రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఆ హక్కులను అందిపుచ్చుకొని మేము ముందుకెళ్తాం. మరి ఇలాంటి కేంద్ర మంత్రిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరిపైన దేశద్రోహం కేసు పెట్టాలని చెప్పేసి, అలాగే ఇతని పైన మరి అమిత్ షా పైన కూడా దేశద్రోహం కేసు పెట్టి అతన్ని జైల్లో దోయాలని, నిజంగా మోడీకి మరి రాజ్యాంగం పైన మరి మంచి అభిప్రాయం ఉంటే, రాజ్యాంగం పైన గౌరవం ఉంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన ఆ గౌరవం ఉంటే నిజంగా మిత్రులారా, వెంటనే, వెంటనే, వెంటనే ఇతన్ని, అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుంచి మరి బర్తరఫ్ చేయాలి. చేయకపోతే మరి మరింత మా ఆందోళనను ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము. జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై.